Hello foodies, hello hi అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మీకోసం వెరైటీ రెసిపీ అండి, పొటాటోపిల్లోస్. చాలా చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. పొటాటోపిల్లోస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. పొటాటోపిల్లోస్ కోసం ముందుగా నేను potatoesని శుభ్రంగా ఒకసారి కడుక్కొని వాటిని మధ్యగా రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేడి నీటిలో ఉడకబెట్టానండి. ఇలా ఉడకబెట్టిన వాటిని ఉడికిందో లేదో చూసుకొని వాటర్ అంతని డ్రైన్ చేసేసి ఇలా పైనుండే పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అంతటిని తీసేసి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది ఒక బౌల్లో తీసుకొని ఆ బౌల్లో వేసి వాటిని కొద్దిగా స్మాష్ చేయాలి. చేత్తో కానీ ఏదన్నా పప్పు గుత్తున్నా ఏదన్నా స్మాష్ చేసేది ఉన్నా దాంతో మెత్తగా స్మాష్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక half spoon red chilli flakes వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా గరం మసాలా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్న తర్వాత పెప్పర్ పౌడర్ వేసుకోండి. పెప్పర్ పౌడర్ కూడా ఒక పావు స్పూన్ వేసుకోండి. కొంచెం ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా రుచికి సరిపడా సాల్టు, అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కొద్దిగా కారం వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, బాగుంటుంది కలరు. కారం కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం క్రిస్పీనెస్ రావడం కోసం నేను కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకున్నానండి. మీ దగ్గర బియ్య పిండి ఉన్నా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక టూ స్పూన్స్ మైదా పిండి వేసుకుంటున్నానండి. మీరు ఇంకొంచెం హెల్తీగా కావాలి పొటాటోపిల్లోస్ అనుకుంటే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని నేను ఈ ఆలుగడ్డల మిశ్రమంలో బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా మనకి పూరీ పిండిలాగా అయ్యేటట్టు మనకి ఆలుగడ్డ ఆ పిండి సరిపోతుంది క్వాంటిటీస్ మనం తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు దాన్ని కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లెక్క చేసుకోవాలండి. కొంచెం మీడియం సైజ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్ లెక్క చేసుకొని అన్నిటిని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. మంచిగా రౌండ్గా చేసుకొని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత అన్నిటిని ఈ ఫోక్ ఉంటుంది కదా, ఆ ఫోక్ తోటి మనం పిల్లోస్ అయితే ఏ షేప్లో వస్తాయో అలా కొంచెం అలా నొక్కి పడితే మనకి షేప్ వస్తుందండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు అలా కొంచెం నొక్కి పడితే మనకి షేప్ వచ్చేస్తుంది, పిల్లోస్ షేపు. ఇలా నొక్కి పట్టిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యా హీట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. మరీ ఎక్కువ హీట్ అవ్వక్కర్లేదండి, మీడియంలో మీడియం ఫ్లేమ్లో హీట్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగితే పిల్లోస్ వేయగానే మాడిపోతాయి కాబట్టి త్వరగా వే వేగిపోతాయి. అందుకోసం ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే ఈ పొటాటో పిల్లోస్ని అందులో వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకోండి. కొద్దిగా వేగకముందే తిప్పారంటే విరిగిపోతాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం వేరే సైడ్ టర్న్ చేసుకొని కాల్చుకోవాలి.
ఇలా రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే, అంతే. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పొటాటో పిల్లోస్ చూసారు కదా. ఇలా ఇలా వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత మిగతా ఉన్న ఆయిల్లో వేసుకున్నవి కూడా అన్నిటినీ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని టమాటో కెచప్తో కానీ టమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకొని తింటే ఈ చలికాలం వేడి వేడిగా చాలా చాలా బాగుంటుందండి స్నాక్ రెసిపీ. తప్పకుండా ట్రై ట్రై చేయండి. సాయంత్రం పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బాగుంది కదా పొటాటో పిల్లోస్ రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, ఇప్పటివరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేనే కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత బాగా వీడియోస్ తీయగలుగుతాను. తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఓకే అండి, చూసారు కదా పొటాటో పిల్లోస్. ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఈ చలికి వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Okay, thanks for watching. Bye bye friends.